హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ బాగున్నారా? ఇక్కడ ఏం జరుగుతుందంటే లేగకు పెయిన్ వచ్చింది, మొత్తం పెయిన్ వచ్చి జర కొంచెం అంత మంచిగా ఉంటలేదని దీనికి ఇంజెక్షన్ చేయాలని చేస్తారు. దాన్ని పడుకోబెడదామని ట్రై చేస్తే అది పడుకుంటలేదు. అటు ఇటు తిప్పలు పడి పడుకోబెట్టారు కానీ ఇక చాలా ఇబ్బంది పడతారు దానికి ఒక్కదానితో. ఆవు చూడు, దాని బిడ్డనేమో చేస్తారని అది అటు ఇటు తిరుగుతుంది. ఇక్కడ మా అల్లుడు దానికి ఇంజక్షన్ చేస్తాడు. అందుకని కొంచెం డల్గా ఉంటుంది, కొంచెం పాలు సరిగ్గా తాగుతలేదని దాని పెయిన్ వచ్చిందని ఇంజక్షన్ చేస్తాడు. ఇంజక్షన్ అట్లా ఇంజక్షన్ ఇచ్చినాక అట్లా రాయాలి దాన్ని, ఎందుకంటే దానికి ఆడ గడ్డగా గడ్డ లెక్క అవుతుంది అన్నట్టు. అట్లా గడ్డ లెక్క కాకుండా అట్లా రాస్తాడు అన్నట్టు దాన్ని. దానికి ఏమో ఇక నన్ను ఏమో చేస్తారు అనేది అనుకుంటుంది లేగ. అయిపోయింది.
ఏం మాట్లాడుతున్నావు?